మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, ఇవాళ మన రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభం అవుతున్నాయి అన్నమాట. సో పేదవాళ్ళు చాలామంది వాళ్ళైతే భోజనం చేసే అవకాశం ఉంది. 2014 అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. తర్వాత జగన్ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో వీళ్ళు రాగానే ఈ అన్నా క్యాంటీన్లు వాళ్ళు ఆపేయడం జరిగిందనమాట. సో మరి ఎందుకు కంటిన్యూ చేయలేదంటారు, ఎందుకు ఆపేయాల్సి వచ్చిందంటారు, మీరేమంటారు?
సాధారణంగా ఈ 5 రూపాయల క్యాంటీన్లో మనకి GHMC హైదరాబాద్లో కూడా మనకి నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ ఎందుకురా ఈ 5 రూపాయలు భోజనం అని అనుకునేవారు అంతా.
చాలామంది పేదలు తింటూ ఉంటారు మనం.
అవును, ఓన్లీ రిక్షా వాళ్ళు, ఈ స్వీపర్లు వీళ్ళే తింటారా లేకపోతే మామూలు వాళ్ళు తినరా అని అనుకునేవారు. ఆ తర్వాత కీన్గా అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు భార్యలు ఊర్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, ఒక వారం రోజుల దాకా రారు. వీళ్ళ కూరగాయలు తెచ్చుకోవాలి, ఇవన్నీ కటింగ్ చేసుకోవాలి, ఇవన్నీ వండుకోవాలి, ఇదంతా పెద్ద శ్రమ, ఇదంతా ఇది 5 రూపాయలకి వాళ్ళకి ఉపయోగపడేది.
వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు.
పెద్దవాళ్ళు వాళ్ళు ధనవంతులు తినేవారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ఇప్పుడు తింటున్నారు. ఏంటంటే సడన్గా అలా వెళ్తూ ప్రైవేట్ జాబ్ చేసుకున్నటువంటి వాళ్ళు. అప్పుడు అసలు ఆ కాన్సెప్టే రాంగ్ అనమాట. ఎలాగ ఆలోచన కాన్సెప్ట్ ఎలా కేవలం పేదవాళ్ళే తింటారేమో, కేవలం నీచంగా హీనంగా చూడడం కాకుండా అది అందరికీ middle class, upper middle class అందరికీ కూడా ఉపయోగపడేటటువంటి స్కీమ్ ఇది. కేవలం పేదల స్కీమ్ ఒక్కటే అని చెప్పకల్లా. తమిళనాడులో అన్నా డిఎంకే పార్టీ, తర్వాత డిఎంకేలు ఈ రెండు కూడా నిర్వహించినాయి. అమ్మ క్యాంటీన్ అని ఆవిడ నిర్వహించారు జయలలిత గారు. అలాగే ఈ చంద్రబాబు నాయుడు గారు చక్కగా
సార్, జయలలిత గారు అన్నారు కాబట్టి ఇక్కడ హర్షించదగ్గ విషయం ఏంటంటే, జయలలిత గారి తర్వాత కూడా స్టాలిన్ గారు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మ క్యాంటీన్ కంటిన్యూ చేశారు, ఆయన ఆపేయలేదు. కానీ మన రాష్ట్రంలో అలా జరగలేదు.
అవును, మరి అదే కదా. అందువలన ఇక్కడ ఏంటంటే కొంచెం మనకి పేరు ప్రతిష్టల మీద మనది అంటూ మార్కు ఉండాలి అని స్వార్థము ఇది ఎక్కువ ఉంటుంది మనకి. ఈ పోటీదారు తత్వము ఏంటంటే ఆయన చేసింది నేను చేయకూడదు, నేను చేసింది ఆయన చేయకూడదు అని ఇలా పిచ్చి పిచ్చి పట్టుదలలు ఉంటాయి డెవలప్మెంట్ కంటే కూడా. కాబట్టి అలా తీసేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టినటువంటి ఈ యొక్క ప్రోగ్రాము, ఈ 5 రూపాయల భోజనం ప్రోగ్రాము, anna canteen అనేటటువంటిది ఎన్టీ రామారావు గారిని బేస్ చేసుకొని anna canteen అని పెట్టారు. అందుకే ఆమెమో జయలలిత గారేమో ఆమె అమ్మ అమ్మ అనేవారు, అన్నని ఎన్టీఆర్ అన్న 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 అనేవారు కాబట్టి పెట్టారు. యూనివర్సిటీల పేర్లే మార్చేస్తుంటే క్యాంటీన్ పేరు మారిస్తే ఉంది. జగన్ గారు ఇప్పుడు ఎన్నో మెడికల్ యూనివర్సిటీస్, కాలేజెస్, యూనివర్సిటీ వైఎస్ఆర్ పేర్లే పెడుతున్నప్పుడు జిల్లాల పేర్లనే రామారావు గారు ఉన్న ఎయిర్పోర్ట్లోనూ అలాగ పేర్లే తీసేస్తుంటే ఇక మనం ఏం చెప్పగలుగుతాం?
ఎన్టీఆర్ పేరు తీసి వైఎస్ఆర్ పేరు పెట్టడం జరిగింది.
అది అలా జరిగిపోతూ ఉంటాయి అన్నమాట అవి. కాబట్టి వీళ్ళ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈయన అన్న పార్టీని పెట్టడం చాలా హర్షించదగినటువంటి విషయం. ఇది ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎలా ఆలోచిస్తారంటే 10 మంది పేదవాళ్ళకు ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో చక్కగా పెట్టారు.
కాబట్టి ఇందులో ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమంకి మరి ఆ మధ్యాహ్న పథకానికి, భోజనం పథకానికి డొక్కా సీతమ్మ అన్న మధ్యాహ్న భోజనం అని పెట్టారు పథకానికి.
మధ్యాహ్న భోజన పథకం.
అసలు డొక్కా సీతమ్మ అంటే ఎవరో తెలుసుకోవాలి. మనకు చాగంటి కోటేశ్వరరావు గారు, నండూరి శ్రీనివాసరావు గారు వీళ్ళు లేకపోతే మనకు ఆ డొక్కా సీతమ్మ తెలీదు.
అవును.
డొక్కా సీతమ్మ అనే ఆవిడ ఒక అవధూత. ఆవిడ నిరంతర భోజనం. అవధూతలు ఎక్కడున్నా సరే భోజనాలు పెడతా ఉంటారు. వాళ్ళకి కొదవ ఉండదు, డబ్బుతో పని లేదు వాళ్ళు. పాపం ఆవిడ కూడా మామూలు మిడిల్ క్లాసే అయినప్పటికీ below poverty line, under privileged person. కానీ ఎలాగా దైవ మాయ అనమాట, ఎలాగ భోజనాలు జరుగుతూ ఉంటాయో తెలియదు. కాబట్టి ఆవిడ జీవన పర్యంతం కూడా ఆమె ఎప్పుడూ కూడా అన్నాలు పెడుతూనే ఉంది. ఒక జిల్లేళ్ళమూడి అమ్మగారిలాగా, ఒక మాణిక్యేశ్వరి మాత అని అవధూతలు వీళ్ళంతా కూడా. సో అలాగే ఇప్పుడు మన డొక్కా సీతమ్మ గారు వీళ్ళు పబ్లిక్లోకి రానటువంటి ఆవిడ ఈవిడ. కాబట్టి నండూరి శ్రీనివాసరావు గారు వీళ్ళు చెప్పిన తర్వాత డొక్కా సీతమ్మ గారు గురించి జనం అందరికి కూడా తెలిసిందనమాట. కాబట్టి చాగంటి కోటేశ్వరరావు గారు బాగా ఎక్కువ వెళ్ళేవారు. కాబట్టి ఈ విధంగా ఈ అన్నా క్యాంటీన్ యొక్క ప్రోగ్రాము మరి తీసేయడం అనేటటువంటిది ఆయన కొన్ని పాలసీస్లో తీసేశారు.
గతంలో గురుగారు రాజన్న క్యాంటీన్లు పెడతాం అన్నారు ప్రజలు అడిగినప్పుడు. సార్ తీసేస్తారా అంటే లేదు తీసేము, కంటిన్యూ చేస్తాము, రాజన్న క్యాంటీన్లు పెడతాం అన్నారు. అది అటుపోయిందో అర్థం కాలేదు. అది
అంటే బడ్జెట్ లేదు కాబట్టి. అంటే దీనికి ఎలా ఉంటుందంటే హోటల్ స్టార్ట్ చేయాలనుకో, కాన్సన్ట్రేషను, తర్వాత వంటవాడు దొరకాలా, ప్లేస్ దొరకాలి, ఇవన్నీ ఆ సప్లై చేయాలా. ఇప్పుడు అంగన్వాడీ ప్రోగ్రామ్ ఉంది, చిన్నపిల్లలకి ప్రోగ్రామ్ పెట్టినప్పుడు పౌడరు, కోడిగుడ్లు ఇవన్నీ ఇస్తూ ఉంటారు. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నా మంచి చేయాలనే చూస్తుంది పాపం, ఇవ్వడానికి పంపుతారు. కానీ ఇది ఇక్కడ మధ్యలో మిస్యూజ్ అవుద్ది. కోడిగుడ్లు వీళ్ళు స్టూడెంట్కి డైరెక్ట్ అంగన్వాడీ పిల్లలకి రోజుకు 2-3 గుడ్లు తినేలాగా ఇస్తారు వాళ్ళు. పౌడర్ మంచి మోస్ట్ కాస్ట్లీయెస్ట్ ప్రోటీన్స్ ఉన్న పౌడర్ అనమాట. ఈ పిల్లలు తినరు, అది గేదెలకి వాటికి డైవర్ట్ చేసి వాటికి మేపేవారు అనమాట. సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు రేషన్ బియ్యం పేదవాళ్ళు తింటారని ఇస్తున్నారు అలా అనమాట. వాళ్ళు ఉపయోగించకుండా చేస్తే మనం ఏం చేస్తాం? కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రభుత్వాలు మంచి పథకాలతో ఉపయోగపడతాయి, పెడతాయి, ప్రవేశపెడతాయి. కానీ ఈ పేద ప్రజలు ఉపయోగించుకోవాలి చక్కగా. ఇక జగన్ గారు అంటావా, ఇంకా ఆయన కాన్సన్ట్రేషన్ వాళ్ళ డాడీ పేరు మీదే కదా అది పెట్టుకోవచ్చు అసలు రాజన్న అని పథకం అని. కాకపోతే ఇంకా ఆయన అంతా కూడా డబ్బులు పంచడం, బటన్లు నొక్కడం, ఆయన ఓన్ టైప్లో ఆయన చేసుకుంటూ వెళ్ళిపోయారు కదా.
ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టడం ఎప్పుడన్నా జరిగిందా గురుగారు మన రాష్ట్రంలో? ఎవరన్నా చేశారు ఎంతవరకు అసలు?
ఎవరు అంటే ఇక్కడ 1%, 0.001% జరుగుతూ ఉంటుంది. డబ్బులు లేనప్పుడు ప్రభుత్వ ఆస్తులు పెట్టి మరి అప్పులు వరల్డ్ బ్యాంకు వాళ్ళు ఇవ్వాలి కదా, అప్పులు ఇవ్వాలి కదా. సో ఇచ్చేవాళ్ళు ఉండగా అప్పులు తీసుకోవడానికి ఏముంది? ఇప్పుడు ప్రభుత్వ చార్మినార్ కూడా పెట్టేస్తారు, ఏది కావాల్సి అది ప్రభుత్వ ఆఫీసులు పెట్టమంటే పెట్టేస్తారు డబ్బులు ఇస్తుంటే. సో మరి అక్కడ డబ్బులు లేవు కదా గవర్నమెంట్లో.
పేదవాడికి అన్నం పెట్టడానికి డబ్బు లేదు, కానీ సొంత పార్టీ కార్యాలయాలు ప్రతి జిల్లాలో కట్టుకోవడానికి మాత్రం డబ్బులు ఉన్నాయి.
అందుకనే కదా ప్రజలు చూశారు, వాళ్ళు ఎస్టిమేట్ వేసుకున్నారు, ఓహో ఇలా జరుగుతుందా అనుకున్నారు, కట్టడయ్యారు ప్రజలంతా, ఐకమత్యంతో దించేశారు. కాబట్టి ఎవరికైనా అదే గతి పడుతుంది. అంటే మనం మామూలుగా ఓవర్ స్మార్ట్గా మనం బిహేవ్ చేద్దాం, ప్రజల పిచ్చోళ్ళు, అండర్ ఎస్టిమేట్ వేద్దాం ప్రజల్ని, మనకే తెలివితేటలు ఉన్నాయి అనుకున్నప్పుడు డెఫినెట్గా మనం బాధ్యులు అవుతాం.
గురుగారు, మీరు ఇది మెనూ చూసారా అన్నా క్యాంటీన్కి సంబంధించి? బ్రేక్ఫాస్ట్ ఉంది, మనకి లంచ్ కూడా ఉంది, కేవలం 5 రూపాయలకి.
5 రూపాయలకే ఇడ్లీ, చక్కగా దోశ ఇవన్నీ కూడా, పొంగలి, ఇలా ఏదో ఒక మెనూ పెట్టుకున్నారు. బోండాలు ఇవన్నీ కూడా ఇస్తారు. మధ్యాహ్నం భోజనం పెడతారు. మరి అవి కాంట్రాక్ట్స్ తీసుకుంటారు వీళ్ళు. ఇప్పుడు మున్సిపల్ కాంట్రాక్ట్ కూడా హరే కృష్ణ చైతన్య సంఘం వాళ్ళు కొలాబరేట్ చేసి ఇవ్వడం వల్ల అది సక్సెస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు డొనేషన్స్ ఎక్కడి నుంచో వసూలు చేసుకుంటారు, గవర్నమెంట్ దగ్గర డబ్బు ఉంది ఇస్తారు, సబ్సిడీలో బియ్యం అవన్నీ కూడా వాళ్ళకి డొనేషన్స్ వస్తున్నాయి. కాబట్టి వాళ్ళు వండేసి ఇన్ టైం ఆ సప్లై అనేది నిరంతరాయంగా సాగుతుంది. ఎక్కడో వండుకొస్తున్నారు, ఆ టైంకి తెచ్చేస్తున్నారు, కరెక్ట్గా షార్ప్గా 11 అంటే 11కి పెట్టేస్తారు. సో ఫుడ్ ఐటమ్స్ ఎప్పుడు కూడా రాజన్న భోజన పథకం కూడా పెట్టుంటే బాగుండేది. ఎందుకంటే అది ఆపాల్సినంత ఖర్చుతో కూడుకుంది ఏం కాదు, పెట్టుంటే ఆయనకే మంచి పేరు వచ్చి ఉండేది.
గురుగారు, మన చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అన్నా క్యాంటీన్ అని పెట్టడం జరిగింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని చెప్పి ఆయన ఓపెన్ చేశారు. మళ్ళీ పేరు మార్చి పెట్టడం ఎందుకండి? సేమ్ ఇప్పుడు కొత్తది పెట్టాలనుకున్నప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్ అని పెట్టవచ్చు కదా, మళ్ళీ సపరేట్గా ఎందుకు? ఆయనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు కావాలని చెప్పి ఆయన పాకులాడుతున్నారు. మీరేమంటారు?
అదేం కాదు, ప్రత్యేకమైన గుర్తింపు కోసం అని కాదు, సిస్టర్ కన్సర్న్స్ అంటారు దాన్ని. అంటే అన్న క్యాంటీనే అదే పేరు ఇక్కడ పెట్టొచ్చు. సరే, అది పవన్ కళ్యాణ్ పార్టీకి కార్యకర్తలను సాటిస్ఫై చేయడం కోసం. పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆ పార్టీకి వస్తారు, జనసేన పార్టీకి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ విడిగా ఉంటుంది, వాళ్ళ పాలసీస్ విడిగా ఉంటాయి. ఇక్కడ జనసేన పార్టీ వీళ్ళ పాలసీస్ వేరుగా ఉంటాయి. ఏదో ప్రస్తుతానికి కలిసి ఫారం చేసి గవర్నమెంట్ ఉంది. నెక్స్ట్ 5 years తర్వాత కలవాలని లేదు, ఆ పార్టీ ఆ పార్టీయే, ఈ పార్టీ ఈ పార్టీయే, ప్రస్తుతానికి కాపురం చేస్తున్నారు. కాబట్టి అందువలన ఏమంటే వీళ్ళ పాలసీస్ మార్చేసుకోరు కదా, దీనివల్ల ఏం లాస్ లేదు కదా. ఇప్పుడు డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని పెట్టుకున్నంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారి గౌరవం తగ్గిపోయేది లేదు, పవన్ కళ్యాణ్ గారి గౌరవం పెరిగిపోయేది లేదు. ఇద్దరూ ఒకటే పరిపాలన చేస్తున్నప్పుడు. కాబట్టి అదేమి డిస్రెస్పెక్ట్ కాదు. అసలు మొత్తం జగన్లాగా మొత్తం పీకి పడేస్తే అది వేరే విషయం, కానీ అది ఎవరికి ఉపయోగం ఉండదు. కానీ ఏదో రకంగా రన్ చేస్తున్నారు కాబట్టి అంత చిన్న చిన్న విషయాలకి వీళ్ళు చేసుకోరు. ఎందుకంటే ఒక పెద్ద ప్రాజెక్టుతో ఒక పెద్ద సీఎంని దించి అధికారం తెచ్చుకున్నారు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో డిఫరెన్సెస్ తెచ్చుకునేంత అవివేకులేం కాదు వీళ్ళిద్దరు కూడా, తెలివైన వాళ్ళే కాబట్టి అదేం కాదు. ఆయన సొంత ప్రతిభ కోసం కాదు, కేవలము పార్టీ కార్యకర్తల డిమాండ్ మీద వాళ్ళకు సరదాగా ఉంటుంది, మా పార్టీది మా జనసేనకు ఉంది సపరేట్గా క్యాంటీన్ అని తృప్తి ఉంటుంది. అలాగే తెలుగుదేశం వాళ్ళకేమో మా క్యాంటీన్ మాకు ఉంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళకు ఉంటుంది. సో కాబట్టి అన్ని విషయాల్లో 100 ఆస్పెక్ట్స్లోనూ సేమ్ ఉండాలని ఏం లేదు. కొయిలేషన్ గవర్నమెంట్ అంటే ఏంటంటే కలిపి చేసినప్పుడు మనకి ప్రతి విషయంలోనూ ఉండాల్సిన అవసరం లేదు. ఒక ఇష్యూ వచ్చినప్పుడు పార్లమెంట్లో ఒక బిల్లు వెళ్ళినప్పుడు ఆ బిల్లు మీద వీళ్ళంతా కూడా ఏకాభిప్రాయం వస్తే బిల్ పాస్ అవుద్ది. అంతేగాని చిన్న చిన్న వాటికి ఇక్కడ హోటల్ పెట్టుకోవడం, ఈయనేమో అయితే పవన్ కళ్యాణ్ గారు బజ్జీలు తిన్నారని చంద్రబాబు నాయుడు గారు కూడా బజ్జీలు తినాలా? ఆయనకి ఇష్టమైన టిఫిన్ ఆయన తింటాడు, ఈయనకి ఇష్టమైన టిఫిన్ ఈయన తింటాడు. ఇప్పుడు కోయిలేషన్ జరిగిందని ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇడ్లీ తిన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇడ్లీయే తినాలనడం తప్పది. కాబట్టి ఎవరి స్ట్రాటజీస్లో ఈ చిన్న విషయాల్లో వాళ్ళు చేసుకోవచ్చు.
అలాగే అన్నా క్యాంటీన్ల మీద చంద్రబాబు నాయుడు గారి ఫోటో అయితే ఉంటుంది. ఇక్కడ కొంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ డిప్యూటీ సీఎంకి మాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా, అక్కడ కళ్యాణ్ గారి ఫోటో ఎందుకు పెట్టలేదని చెప్పి వాళ్ళు గొడవ చేస్తున్నారు. మరి మీరేమంటారు, కరెక్ట్ అంటారు?
అది తప్పు, అది తప్పు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అలా అడగకూడదు. ఎందుకంటే డిప్యూటీ సీఎంకి రికగ్నిషన్ ఉండదు ఎక్కడ కూడా. Deputy CM is a stamp post. అది ఇప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి రికగ్నిషన్ ఉండదు, స్టాంప్ పోస్ట్ అంటారు. గవర్నర్ని స్టాంప్ పోస్ట్ అంటారు. ఓన్లీ ప్రైమ్ మినిస్టర్ క్యాబినెట్లోనే ఉంది, అది లెగిస్లేషన్లోనే ఉంది. లెజిస్లేషన్లో ఏమనుంది? Prime minister is the most powerful post. And ప్రెసిడెంట్కి మనం చిన్నప్పుడు చదువుకున్నాం సోషల్ స్టడీస్లో, what are the powers of the president of India, what are the powers of the prime minister of India. Prime minister is the supreme cabinet, ఆమె క్యాబినెట్కి హెడ్. అలాగే ఇక్కడ లెగిస్లేటివ్ అసెంబ్లీకి హెడ్ మనకి సీఎం స్పీకర్ ఉంటాడు. ఇప్పుడు మనం మినిస్ట్రీ క్యాబినెట్కి హెడ్ ఎవరు? సీఎందే. డిప్యూటీ సీఎంకి ఏమి ఉండదు. ఇప్పుడు తెలంగాణలో భట్టి విక్రమార్క గారు చేస్తున్నారు. ఆయన ప్రతిదానికి ఆయన ఫోటో పెడతారా? అవసరమైన దానికి పెడతారు. మిగతా అంతేకాదు, ఇంకా ఒక్కొక్క డిప్యూటీ సీఎంకి 4-5 పోస్టులు ఇచ్చారు చక్కగా, 4-5 డిపార్ట్మెంట్స్ పోర్ట్ఫోలియోస్ ఉంటాయి వీళ్ళకి. ఇవన్నీ చెయ్యాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారే ఆయన సీఎంనే చెప్తాం. ఇప్పుడు ధోని కెప్టెన్ అని అంటాము, తర్వాత కపిల్ దేవ్ కెప్టెన్ ఆఫ్ అది వాళ్ళు ఉన్నప్పుడు ప్రపంచ కప్ తీసుకొచ్చారని అంటాం. కానీ ధోని ఇది కెప్టెన్, వైస్ కెప్టెన్ ఏమో కోహ్లీ అని ఇలా చెప్పం. కాబట్టి ఫోటో కోసం ఇంత చిన్న చిన్నగా ఈ యొక్క అభిమానులు కూడా అడగకూడదు. అడిగితే మొత్తానికే మోసం వస్తుంది.
2029 ఎలక్షన్స్ ఆ టైంకి వచ్చేసరికి మరి టీడీపీ జనసేన రెండు కలిసే ఉంటాయి అంటారా, లేకపోతే ఏమన్నా విభేదాలు వచ్చే అవకాశం ఉందంటారా?
అది మనం అనేకమైన ఇంటర్వ్యూస్లో చెప్పాము, ఇద్దరు కలిసే ఉంటారని. విభేదాలు వచ్చే సమస్య లేదు. ఎందుకంటే ఈ చిన్న చిన్న విషయాలు ఇవి, అది డబ్బు లేదు ఫస్ట్ వాళ్ళ దగ్గర. గవర్నమెంట్ డబ్బు రావాలా, ఏదో 15,000 కోట్లు నిర్మలా సీతారామన్ పుణ్యమా అని వచ్చింది, అది పీనట్ మనకి.
మరి చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తారంటారు? మరి
సృష్టించడానికి ఆయన ప్రయత్నిస్తారు, ఆయన పవన్ కళ్యాణ్ అందరూ ప్రయత్నిస్తున్నారు. కానీ పెట్టుబడి పెట్టేవాళ్ళు భయపడతారు. ఎందుకంటే ఏమో మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్లో మళ్ళీ వీళ్ళు ఉంటారో ఉండరో అంటే నమ్మకం పోయిందనమాట ఆంధ్ర మీద. ఆ నమ్మకం రావాలి అంటే ఇంకా చాలా సంవత్సరాలు పడుతుంది.
మరి ఆంధ్రాని మరో బీహార్ అంటున్నారు, ఇంతకుముందు వరకు అదే అన్నారు, మరి మారే అవకాశం చూడాలి. మరి
ఆంధ్రాని బీహార్ అంటే ఆంధ్ర వాళ్ళు చాలా మంచివాళ్ళు, తెలివైన వాళ్ళు. కాబట్టి ఈ బీహార్ లాగా, బీహార్ ఏంటంటే పొడుచుకోవడము, ట్రైన్లో టికెట్లు తీయరు. ఆంధ్రాలో అత్యంత ఎక్కువ టికెట్లు వచ్చేది సౌత్ సెంట్రల్ రైల్వే ఆంధ్ర నుంచే వస్తుంది. ఎందుకంటే మాది రైల్వే బ్యాక్గ్రౌండ్ కాబట్టి చెప్తున్నాను. సౌత్ సెంట్రల్ రైల్వేలో, సదరన్ ఇండియాలో సౌత్ సెంట్రల్ రైల్వేలో మనకి సౌత్ స్టేట్స్ అన్ని హయ్యెస్ట్ రెవెన్యూ ఇస్తాం. బీహారు, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ వీళ్ళ అసలు టికెట్లే తీయరు. మామూలుగా రైల్వేకి అంతా కూడా బొక్కే అనమాట. కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఇక్కడ కూడా మనకి మరో బీహార్ అయ్యే పరిస్థితే లేదు. ఆంధ్ర is Andhra decent. కాకపోతే మనకి పాలసీస్లో ఏమవుతుందంటే వీళ్ళిద్దరూ కలిసే ఉంటారు, ముందుకు తీసుకెళ్తారు. వీళ్ళు అనుకున్నంత డెవలప్మెంటు ప్రజలంతా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేస్తున్నారు ఈ 5 సంవత్సరాల్లో. ఇప్పుడు అమరావతిలో నాకు ఒక స్థలం ఉందనుకో, ఎంతో రేట్లు వచ్చేయాలని అనుకుంటాను నేను. రాకపోతే చంద్రబాబు నాయుడుదే మిస్టేక్, రాకపోతే పవన్ కళ్యాణ్దే మిస్టేక్ అని కోణం నుంచి బయటకు వచ్చేయాలి. లేకపోతే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేసినా కూడా వీళ్ళకి కూడా బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. ఎందుకంటే సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, బ్యాట్ పట్టుకుంటే 100 కొట్టేయాలని ప్రతిసారి ఎక్స్పెక్ట్ చేయడం తప్పు. ఆయన వీళ్ళని బట్టి ఒకసారి కొడతాడు, ఒకసారి 60 కొడతాడు, ఒకసారి 80 కొడతాడు, ఒకసారి 0 కొడతాడు. అలా ఓట్లు వేసాము, ఫ్రీడమ్ ఇచ్చేయాలి చంద్రబాబు నాయుడు గారికేనో పవన్ కళ్యాణ్కి. ప్రతిసారి మాకు ఈ ల్యాండ్ల రేట్లు పెరిగిపోవాలి, ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కోట్లు అయిపోతాయని చెప్పి కాసు కూర్చున్నారు. రియల్ ఎస్టేట్ రియల్టర్స్ అంతా అప్పుడే అమ్మకండి, తర్వాత అమ్ముదాం వచ్చేస్తుంది అని. ఇలా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఇవన్నీ ఏమి ఉండదు. స్లో డెవలప్మెంట్, గ్రాడ్యువల్ డెవలప్మెంట్ ఉంటుంది. ప్రకృతి ఒకటి ఉంది, రూలింగ్ గవర్నెన్స్ ప్రకృతి ఉంది. సో అలా వీళ్ళకి కూడా బ్యాడ్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఫండ్ తేవాలా, కట్టాలా, పోలవరాలు ఇవి అయ్యి ఇంకా బోల్డంత డబ్బులు. పిన్ హెడ్, ఒక పిన్ మీద తల ఎంత ఉంటుందో అంత తెచ్చినట్టు, ఒక పీనట్ ఎంతో అంత తెచ్చినట్టు. నిర్మలా సీతారామన్ గారు ఇవ్వాలనుకుంటే ఇంకా ఇవ్వచ్చుగా, మరి ఒక 50,000 కోట్లు ఇవ్వచ్చుగా, ఎవరు అలా. కాబట్టి వీళ్ళు కూడా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాలి ముందు.
గురుగారు, గతంలో జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రం అసలు అప్పుల్లో ఉందని చెప్పి ఆయన ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్లు ఆయన అక్కడ ఆపేయడం జరిగింది. మరి ఇప్పుడు అప్పులు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 5 రూపాయలకే ఈ అన్నా క్యాంటీన్లు ఎలా వీళ్ళు ప్రొవైడ్ చేయగలుగుతున్నారు? మరి పెట్టాలనుకుంటే భోజనం ఉచితంగా కూడా పెట్టచ్చు, వీళ్ళు 5 రూపాయలనే ఎందుకు ఛార్జ్ చేస్తున్నారు?
జగన్ గారి ప్రభుత్వం అప్పుడు 5 రూపాయల భోజనం అప్పుల్లో కూరుకుపోద్దని ఆయన ఏం క్లోజ్ చేయలే. ఎందుకనంటే అప్పటికి మన దగ్గర సర్ప్లస్ ఫండ్ ఉంది, చెయ్యొచ్చు. అలాగే అప్పుల్లో కూరుకుపోద్ది అనుకుంటే అది చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అసలు చేయకూడదు. ఎందుకంటే అప్పటి మీద ఇంకా నిర్వీర్యం అయిపోయింది మనకి. పోనీ సీతారామన్ గారు ఒక 15,000 కోట్లు ఇచ్చారు కాబట్టి ఆ డబ్బులు ఖర్చు పెడుతూ చేస్తున్నారు అనుకుందాం. అన్నా క్యాంటీన్లో 5 రూపాయల భోజనం పెట్టడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. జగన్ గారు తీసేయడం అనేటటువంటిది చాలా సంకుచితత్వం, అది ఏంది విశాలత్వం. ఓకే, ఇది ఈ భోజనము అప్పుల పాలు ఎందుకు అవుద్ది 5 రూపాయల భోజనానికి? ఇప్పుడు వీళ్ళు తెలంగాణలో అక్షయ పాత్ర ఉంది. అక్షయ పాత్ర ప్రాజెక్టుకి ఏం చేశారు?
5 రూపీస్కి భోజనం అనుకో, హరే కృష్ణ వాళ్ళు వచ్చారు, మేము చేస్తామని, మేము చేస్తామంటే టెండర్ వేశారు. టెండర్ వేస్తే ఓ 4 రూపీస్కో 3.90 పైస్కో ఎంతకో కోట్ చేస్తారు వాళ్ళు. సరే అని వీళ్ళ గవర్నమెంట్ కొంత సబ్సిడీ ఇస్తుంది అంతే, గవర్నమెంట్ దేనికైనా సరే 250 పైసా ఎంతో ఇస్తుంది అనుకుందాం, మిగతాది వాళ్ళు వేసుకుంటూ ప్రజల నుంచి చారిటీ నుంచి తెచ్చుకుంటారు. సో అలా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే ఏదో ఒకటి ప్లాన్ చేస్తారు. ఇప్పుడు ఇస్కాన్ ఎప్పుడు రెడీగా ఉంది అక్షయపాత్ర చేసుకోవడానికి, వాళ్ళు కోట్ చేస్తారు, మిగతా సంస్థలు కూడా వెళ్ళొచ్చు వాళ్ళు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే డబ్బుల విషయం కాదనమాట, ఆ టైంకి ఇన్ టైంకి ఆ ఫుడ్ ఏముంది, 4 గిన్నెలు తెచ్చేసి పెడతా ఉంటారు. ఇక్కడ మనం చూస్తూ ఉంటాం కదా, సాంబార్ పోసేస్తారు, ఇస్తరాకులో ఒక వాటర్ ప్యాకెట్ ఇస్తారు. కాబట్టి చేయొచ్చు. జగన్ గారు చేయకపోవడం ఆయన చాలా తప్పది. ఎందుకంటే 5 రూపాయలు ఆయన భోజనం పెట్టినా అదేం అప్పుల పాలు కాకపోను, ఎప్పుడు కూడా అన్నం అనేటటువంటిది ప్రవహించాలి రాష్ట్రంలో,
సో రాష్ట్రానికి ఉన్న అప్పులకి ఈ పథకానికి అసలు సంబంధం లేదు.
దీనికి సంబంధమే లేదు. అది ఆయన తప్పుడు డెసిషన్. ఇలాంటి తప్పుడు డెసిషన్స్ వల్లే ఆయన ప్రభుత్వం పడిపోయింది. ఈ బటన్లు నొక్కడాలు, ఈ అన్నాలు. ఇప్పుడు అక్షయపాత్ర అంటే అందరికీ అన్నం పెట్టాలా, అన్నం తిన్నవాడు ఆశీర్వదిస్తాడు, 10 కాలాల పాటు ఆ ప్రభుత్వం ఉంటుంది. అన్నం ఎవడన్నా తీసేస్తాడా? తీసేస్తే ఏమవుద్ది, శపిస్తాడు వాడు.
మరి 5 రూపాయలు వెనుకున్న మర్మం ఏంటండి? మరి ఇవ్వాలనుకుంటే ఫ్రీగా ఇవ్వచ్చు కదా.
ఫ్రీగా అది చేయకూడదు. ప్రభుత్వంలో డాక్టర్ ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు 1 రూపీకి పెట్టారు బియ్యం. 1 రూపీ బియ్యం పెడితే పేద ప్రజలకు అది నిజంగా ఎంత ఉపయోగం అంటే, డాక్టర్ రామారావు గారు పెట్టింది చాలామంది కొనుక్కోలేని పరిస్థితుల్లో పాపం బియ్యం ఉండేవారు. అలాంటిది ఎన్టీఆర్ పుణ్యమా అని అక్కడ ఎంజీఆర్ పెట్టాడు అని చెప్పేసి అది ఉపయోగపడింది. అది ప్రజలు నిజంగానే తిన్నారు. అప్పట్లో మంచి బియ్యం ఇచ్చేవాడు, తర్వాత దొడ్డు బియ్యం కింద తయారైనాయి. మేము తినలేమని ప్రజల్లో కూడా మదం పెరిగింది. మేము ఇప్పుడున్న రేషన్ బియ్యాల్లో గవర్నమెంట్ ఎప్పుడూ ఇస్తుంది, వీళ్ళకి తింటున్నారు, అమ్మేసుకుంటున్నారు. ప్రభుత్వానికి కూడా తెలుసు, పక్కదారికి పట్టుకుపోతున్నాయి రేషన్ షాపుల నుంచి, పట్టుకుంటారు విజిలెన్స్ వాళ్ళు. ఇవంతా మామూలే ఇవన్నీ కూడా. అయితే పేద ప్రజలకు ఎప్పుడు కూడా ఫ్రీగా ఇస్తే దాన్ని చాలా నిర్లక్ష్యంగా చూస్తారనమాట. 5 రూపాయలు అనేటటువంటిది నార్మల్గా పెట్టింది, అంటే ఫార్మాల్గా ఉండాలి ఎంతో కొంత అని. అకౌంట్ ఉండదు కదా. ఇప్పుడు ఫ్రీగా పెట్టేస్తే బిల్లులు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు బస్సులో ఫ్రీగా టికెట్లు పెట్టేశారు, ఫ్రీగా లేడీస్ ఎక్కుతున్నారు, వాళ్ళదేం పోయింది, ఆధార్ కార్డు చూపిస్తున్నారు, టికెట్ కొడుతున్నాడు ఆయన, ఎక్కుతున్నారు, ఇంకా ఫ్రీయే కదా టికెట్ తీసుకోవడం ఎందుకని కొంతమంది కామ్గా ఉంటారు. అలా చేయలేదు. అకౌంటబిలిటీ, దానికి కూడా పేపర్ ఫ్రీ యాత్రకి ఆర్టీసీ పేపర్ ఇస్తుంది, rolls, paper rolls, ticket rolls. దాని నుంచి ఆవిడ ఆధార్ కార్డు చూపించాలా, అప్పుడు ఆధార్ కార్డు పేపర్ ఖర్చు దండగ కదా వాళ్ళ మీద, అయినా సరే పేపర్ కార్డు ఇస్తున్నారు. సో ప్రభుత్వానికి అకౌంటబిలిటీ అవసరం కాబట్టి దానికోసం అని చెప్పేసి ఫార్మల్గా 5 రూపీస్ అనేది పెట్టారు. వర్కౌట్ అవుతుంది కాబట్టి క్యాలిక్యులేషన్స్ అన్నీ ప్రిన్సిపల్ సెక్రటరీలు, చీఫ్ సెక్రటరీలు, ఈ మినిస్టర్లు వీళ్ళంతా కూడా క్యాబినెట్ కూర్చొని డెసిషన్ తీసుకుని పెడతారు. ఫ్రీగా పెడితే మొత్తం అసలు వాల్యూ ఉండదన్నమాట, అంటే అకౌంటబిలిటీ ఉండదు. కాబట్టి 5 రూపాయలు అంటే 10 రూపాయలు కూడా పెట్టచ్చు. అండ్ ఆ 5 రూపాయలు ఎలాగో ఫిక్స్ చేశారు కదా, వేరే రాష్ట్రాల్లో 5 రూపాయలకి వస్తుంది కదా అని ఎంత కిందకు వస్తే పేదవాడికి అంత మంచిదన్న మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని పెట్టడం జరిగిందనమాట.
ఈ అన్నా క్యాంటీన్లు ఏదైతే ప్రారంభించారు కదా గురుగారు, మరి పేదవాళ్ళు ఇంకా ఎవరైతే వినియోగించుకుంటున్నారో రోజుకి ఎంతమంది వరకు ఈ సర్వీసెస్ అనేది వాళ్ళు ఉపయోగించుకునే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు నేను తెలంగాణలో చూసింది చెప్తా. ఒక్కొక్క షాప్ దగ్గర, ఒక్కొక్క కౌంటర్ దగ్గర దగ్గర దగ్గరగా మధ్యాహ్నం టైం మనం వెళ్ళేసరికి 11 నుంచి స్టార్ట్ అవుద్ది. 12:30 1 o'clock వరకు వాళ్ళు ఫుడ్ తింటూ ఉంటారు. ఒక్కొక్క కౌంటర్ దగ్గర మినిమం 200 పైన 300 మంది దాకా తింటారు ఈజీగా. అంటే పోనీ 200 అనుకో. అలా ఎన్ని ఎన్ని సెంటర్స్ హైదరాబాద్ సిటీలో, ఆ విధంగా ఆంధ్ర అంతా కూడా మినిమం వీళ్ళకి భోజనాలు చేసుకుంటే 1,00,000 రూపాయలు, 1,00,000 మంది టార్గెట్ పెట్టుకుంటారు. 1,00,000 మంది ఈజీగా బెనిఫిట్ అవుతారు. కాబట్టి ఈ బెనిఫిట్ అవడంలో ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఏదో ఊరు నుంచి వెళ్తారు సడన్గా, పాపం భోజనం ఉండదు, డబ్బులు ఉండవు హోటల్లో తినడానికి, ఇక్కడ తినేస్తారు. రైతులు ఉంటారు, వాళ్ళు షుగర్ పేషెంట్లు ఉంటారు, ఇంట్లో ఇంకా వంట అవ్వదు, ఇక్కడికి వచ్చి తింటారు. ప్రభుత్వానికి కూడా కొంత అమౌంట్ అనేటటువంటిది వస్తుంది, టోకెన్ అమౌంట్. సో వాళ్ళకి అట్లీస్ట్ ఆ కేంద్రంలో నిర్వహించే వాళ్ళు ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళ శాలరీస్ అన్న వెళ్ళాలి కదా ఫ్రీగా ఫుడ్ డొనేషన్. ఇప్పుడు ఎవరైనా గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ఎక్కడి నుంచి ఒక స్కీమ్ మనం పెడుతున్నామంటే డొనేషన్ ప్రజల నుంచి మనకు వస్తేనే కదా మనం చేయగలుగుతాం. సో ఆ విధంగా ఇది అత్యధికమైనటువంటి వర్గం వాళ్ళు ఎక్కువ మంది మనం ఉపయోగపడితే ప్రయోజనకరమైనటువంటి ప్రోగ్రామ్ ఇది.
ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అది బాగా రూల్ చేయాలని కోరుకుందాం. అలాగే మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా బాగుండాలని కోరుకుందాం.
తప్పకుండా
అలాగే ఈ అన్నా క్యాంటీన్ల మీద మీ అభిప్రాయం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.